ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. మనం కొంచెం ఆగుదాం ఇక్కడ. ఇక్కడ మనం కొంచెం గమనించినట్టయితే ఇది యేసుక్రీస్తు ప్రభుల వారి రెండో రాకడను సూచిస్తుంది. ఇక్కడ ఈ విధంగా చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు రెండవసారి తిరిగి ఈ లోకానికి వచ్చేందుకు గాను సమయం సమీపించింది అన్న విషయం మొదటగా మనం గ్రహించాలి ఇక్కడ. ఆ తర్వాత ప్రతి నేత్రము ప్రతి నేత్రము ఆయనను చూచును అని. ఈ విధంగా చూస్తే ప్రతి నేత్రము కూడా ఆయనను చూసే సమయం కూడా సమీపించింది అని మనం గ్రహించాలి. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఆయనను పొడిచిన వారును ఆయన ఆయనను చూచెదరు అని రాయబడింది. ఈ విధంగా చూస్తే ఈ విధంగా చూస్తే ఆయనను పొడిచిన రోమా సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ కాలానికి వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసే ఒక సమయం సమీపించింది అని అర్థం. ఇంకా ఆ తర్వాత భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్, ఆమేన్. ఈ విధంగా చూస్తే భూజనులందరూ కూడా ఆయనను చూచి రొమ్ము కొట్టుకునే ఒక సమయం సమీపించింది అని కూడా అర్థం వస్తుంది. అసలు దీని అర్థం ఏంటి? వివరాల్లోనికి వెళితే వివరాల్లోనికి వెళితే ఈ యొక్క ప్రపంచం అంతరించిపోయే ఒక దినం అనేది, ఈ ప్రపంచం లేదా ఈ యొక్క యావత్ సృష్టి అంతరించిపోయే ఒక దినం అనేది సమీపించింది. ఇంకా అంత ఆ యొక్క దినం త్వరలోనే రానయ్యింది, త్వరలోనే రానయ్యింది. అందుకు సమయం సమీపించింది. ఆ యొక్క దినాన్ని ఆ యొక్క దినాన్ని చెప్పాలి అనేసి అంటే చెప్పాలి అంటే అప్పటి వరకు ఈ యొక్క ప్రపంచంలో అప్పటి వరకు ఎంతమంది అయితే పుట్టి మనుషులు బ్రతికి చనిపోయి ఉంటారో వాళ్ళందరూ కూడా పునర్జీ పునర్జీవించే ఒక దినం అది. ఈ యొక్క ఈ యొక్క ప్రపంచంలోని చివరి దినం అనగా ఆ యొక్క దినాన్ని ఆ యొక్క దినాన్న అంతవరకు ఈ భూమి మీద ఎంతమంది అయితే మనుషులు పుట్టి బ్రతికి చనిపోయి ఉంటారో వాళ్ళందరూ కూడా తిరిగి పునర్జీవించే ఒక కార్యక్రమం అనగా పునరుత్థానం జరిగే ఒక దినము. ఆ యొక్క కార్యక్రమం అంతా ఎప్పుడు జరుగుతుంది లేదా ఈ యొక్క కార్యక్రమాలన్నీ ఎప్పుడు జరుగుతాయి అనేసి అంటే ఈ యొక్క ప్రపంచానికి అంత్య దినం ఏదైతే ఉందో, ఎన్నో దినాలు ఉన్నాయి కదండి ప్రపంచంలో, ఎన్నో దినాలు. ఈ యొక్క దినాలన్నిటి అన్నిటికీ కూడా చివరి దినం అనేది కూడా ఒకటి ఉంది, దేవుడు నియమించడం జరిగింది. ఆ యొక్క